క్రైస్తవులు హోలీ ల్యాండ్స్, అదే జెరూసలేము, బెత్లెహేం అని చెప్పేసి ఇజ్రాయెల్లో ఉంటాయి. ఆ రెండు మతాలకు సంబంధించింది ఏది మన దేశంలో లేవు కాబట్టి వాళ్ళు పక్క దేశం పోతా ఉంటారు. వాళ్ళు పక్క దేశమే పోతారు, పైలోకమే పోతారు, వాళ్ళ ఇష్టం. కానీ పోయే వాళ్ళకి మనం కట్టే పన్నుల్లో నుంచి డబ్బులు ఇస్తున్నారు. మనం ఎప్పుడైనా అడిగామా? మనం పోయే వాళ్ళకి మనం కట్టే పన్నుల్లో నుంచి డబ్బులు ఇస్తున్నారు. మనం ఎప్పుడైనా అడిగామా? మనం
లలిత్ కుమార్, ఈ భారతదేశంలో క్రైస్తవులు కూడా పన్ను కడుతూ ఉన్నారు. క్రైస్తవులు కట్టే పన్ను డబ్బుల నుండి మాత్రమే జెరూసలేం యాత్ర అయినా సరే ఏదైనా సరే క్రైస్తవులు కట్టిన పన్ను డబ్బుల నుండి మాత్రమే క్రైస్తవులకు వాడుతున్నారు వెల్ఫేర్ సంబంధించిన కార్యక్రమాలకి. హిందువుల గుడులకు సంబంధించినటువంటి డబ్బులు క్రైస్తవులకు వాడుతున్నట్లుగా నువ్వు నిరూపించగలవా? నువ్వు చెప్పిన మాటని నువ్వు నిరూపించగలవా? నిజంగా నువ్వు మగాడు అయితే నిరూపించగలవా? ఈ విధంగా తెలిసి తెలియని మాటలు మాట్లాడి అమాయక హైందవులను రెచ్చగొడుతున్నావు, మోసం చేస్తూ ఉన్నావు, క్రైస్తవుల మీద విషం చిమ్ముతూ క్రైస్తవులకు హిందువుల మధ్యలో గొడవలు పెట్టే ప్రయత్నం చేస్తున్నావు. ఇది కరెక్టేనా? నువ్వు నిజంగా మగాడివైతే నిరూపించు. హిందువుల డబ్బులు క్రైస్తవులకి ఇస్తున్నట్టుగా ప్రభుత్వం ఇస్తున్నట్టు నిరూపించు నువ్వు మగాడివైతే.